సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trending videos.
Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను ఎంతో అందమైన ఈ చిన్న బూటీస్ ఎలా క్రియేట్ చేయాలో. The overall designing అంటే బ్లౌజెస్కి, క్రాప్ టాప్స్, చుడిదార్స్ దేనికైనా చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి ప్యాటర్న్కైనా ట్రై చేసుకోవచ్చు. నేను ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేస్తున్నాను. U shape neck line mark చేసి అలాగే బూటీస్ కోసం మార్కింగ్ ఇచ్చాను. దీనికోసం జరీ థ్రెడ్ని యూస్ చేస్తున్నాను. నెక్ లైన్ మీద ఆరీ చైన్ స్టిచెస్ ఇవ్వబోతున్నాను. సింపుల్గా హైలైట్ చేయడానికి మనం ఆరీ చైన్ స్టిచెస్ చేస్తామన్నమాట. మీకు ఒకవేళ ఆరీ వర్క్ రాకుంటే మటుకు గోల్డెన్ బీడ్స్, స్టోన్ లేస్ అన్నా లేదంటే చైన్ బాల్ లేస్ అన్నా అటువంటి జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా నెక్ షేప్ ఏదైతే ఉందో దాని మీద ఆరీ చైన్ స్టిచెస్ ఇస్తాను. ఇది నెక్ లైన్ అన్నాను కదా, కొద్దిగా థిక్గా ఉండడానికి సెకండ్ లైన్ కూడా ఇవ్వబోతున్నాను నేను. సింపుల్గా ఉంటుంది కాబట్టి ఇది హైలైట్ చేయడానికి బాగుంటుందన్నమాట. బూటీస్ చేయడానికి నేను యూస్ చేస్తున్నాను గోల్డెన్ బీడ్ స్మాల్ సైజ్, అలాగే దానికంటే కొద్దిగా పెద్ద సైజ్. ఇవి చూస్తున్నారు కదా, ఇవి రెండు డిఫరెంట్ సైజెస్ అన్నమాట. అలాగే గోల్డ్ పైప్స్ లేదా షుగర్ బీడ్స్లో రైస్ గ్రెయిన్ అంత సైజ్ అన్నమాట. ఇవి మన బియ్యం గింజ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది దీని సైజు. సో ముందుగా నీడిల్ని ఇలా ఇన్సర్ట్ చేసుకొని దాంట్లో షుగర్ బీడ్ని ఇన్సర్ట్ చేసి కొద్దిగా స్లాంటింగ్లో కుట్టుకోవాలి. అంటే ఇది వి షేప్లో కుడతామన్నమాట. అలాగే దీని మీద ఏదైతే ఉందో చిన్న గోల్డెన్ బీడ్ ఉంది కదా, దాన్ని కూడా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ షుగర్ బీడ్ని లేదా ఈ గోల్డ్ పైప్ని ఇన్సర్ట్ చేస్తాను నీడిల్లో, కొద్దిగా స్లాంటింగ్ వి షేప్లో అన్నమాట. ఇది ఇలా పెట్టి స్టిచ్ చేసి అలాగే మీద మళ్ళీ గోల్డెన్ బీడ్తో స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఆ సెంటర్ గ్యాప్ ఉంది కదా, సెంటర్ గ్యాప్లో కొద్దిగా పెద్ద సైజ్ తీసుకున్నాం కదా గోల్డెన్ బీడ్, అది ఇన్సర్ట్ చేస్తూ స్టిచ్ చేస్తాను.
అలాగే ఇప్పుడు చిన్న సైజ్ బీడ్ ఇన్సర్ట్ చేసి మీద స్టిచ్ చేస్తాను. ఇదండి, ఇది చిన్నగా ఉంది కదా, ఎంత అందంగా వచ్చిందో బీడ్. ఇది ఓవరాల్ డిజైనింగ్కి చాలా బాగుంటుంది. మీరు దేని మీదైనా డిజైన్ చేసుకోవచ్చు. కంప్లీట్ స్టిచ్ అయ్యాక ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ కమ్యూనిటీస్ అండ్ సర్కిల్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ video. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Stylish Trends.